శ్రీమతే రామానుజాయ నమః. నిజమైన ధనవంతుడు ఎవరు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. మీకంటే ధనవంతుడున్నాడా అని బిల్ గేట్స్ని ఎవరో అడిగారు. ఒక వ్యక్తి ఉన్నాడు అని సమాధానమిచ్చి ఇలా చెప్పారు. నేను డబ్బు పేరు సంపాదించక ముందు రోజులలో ఒకనాడు న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో దిగాను. దినపత్రిక కొందామని చేతిలోకి తీసుకుని సరైన చిల్లర నా వద్ద లేకపోవడం వలన తిరిగి పేపరును అమ్మే కుర్రాడికి ఇచ్చేశాను. పర్లేదు, మీ వద్ద చిల్లర లేకపోయినా ఈ పేపర్ తీసుకోండి అని బలవంతంగా నా చేతిలో పెట్టాడు. నేను తీసుకోక తప్పలేదు అని అన్నారు బిల్ గేట్స్. మరో రెండు సంవత్సరాల తర్వాత చాలా విచిత్రంగా మళ్ళీ అదే ఎయిర్పోర్ట్లో అదే పేపర్ కుర్రాడి వద్ద మళ్ళీ దినపత్రిక కొనాలని ప్రయత్నిస్తే దురదృష్టం కొద్దీ అప్పుడు నా వద్ద చాలినంత చిల్లర లేకపోయింది. ఆ కుర్రోడు నా చేతిలో బలవంతంగా పేపర్ పెడుతూ, ఈ పేపర్ మీకు ఉచితంగా ఇచ్చినందువలన నేనేమీ పెద్దగా నష్టపోను, ఆ ఖరీదును నా లాభంలోంచి మినహాయించుకుంటాను అని అన్నాడు. ఆ తరువాత పంతొమ్మిది సంవత్సరాలకు నేను బాగా డబ్బు పేరు సంపాదించిన తర్వాత ఆ పేపర్ కుర్రోడి కోసం వెతికాను. నెలన్నర తర్వాత అతి కష్టం మీద అతను దొరికాడు. నేనెవరో తెలుసా? నాకు ఉచితంగా దినపత్రిక ఇచ్చావు ఒకసారి అడిగాను. మీరు తెలుసు, బిల్ గేట్స్, ఒకసారి కాదు రెండుసార్లు ఇచ్చాను అని అన్నాడు. చాలా సంతోషించాను, ఇంతకాలం తర్వాత కూడా నేను గుర్తున్నందుకు. ఆ రోజు నువ్వు చేసిన సహాయానికి కృతజ్ఞతలు. నీకు ఏమి కావాలో అడుగు, నీ జీవితంలో పొందాలనుకున్నది ఏదైనా సరే నేను ఏర్పాటు చేస్తాను అని అన్నారు. సార్, మీరు ఏ సహాయం చేసినా నేను చేసిన దానికి ఎలా సరితూగుతుంది అని అతను ప్రశ్నించాడు. ఎందుకు సరితూగదు అని నేను ఆశ్చర్యపోయాను. నేను పేదరికంతో బాధపడుతూ దినపత్రికలు అమ్ముకుంటూ కూడా మీకు సహాయం చేశాను. ఈరోజు మీరు ప్రపంచంలోనే పెద్ద ధనవంతులై వచ్చి నాకు సహాయం చేస్తానంటున్నారు, ఎలా సరితూగుతుంది అని అన్నాడు. క్షణకాలం నా మైండ్ బ్లాక్ అయింది. అప్పుడు నాకు జ్ఞానోదయం అయ్యింది. అతడు ఇతరులకు సహాయం చెయ్యాలి అనుకుంటే తాను ధనవంతుడు కావడం కోసం ఎదురు చూడలేదు. అవును, నాకంటే ఆ పేపర్ కుర్రోడే ధనవంతుడు. అప్పుడు నాకు అనిపించింది, కుప్పలు కుప్పలు డబ్బు ఉంటే కంటే ఇతరులకు సహాయపడాలనే హృదయం కలిగి ఉండటమే నిజమైన ఐశ్వర్యం. ఇతరులకు సహాయపడటానికి కావలసింది అదే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.